భోగి పండుగ సందర్భంగా జిల్లా మరియు రాష్ట్ర ప్రజలందరికీ మంత్రి నారాయణ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు భోగి పండుగ మన సంస్కృతి సంప్రదాయాలలో కీలకమైనదని పేర్కొన్నారు ఈ పండుగ కొత్త వెలుగులను ఆనందాన్ని నింపాలని ఆకాంక్షించారు భోగి మంటల మనసులోని చెడును ప్రతికూలతను తొలగించి కొత్త ఆశలను సానుకూలతను స్వాగతం పలుకుతాయని మంత్రి తెలిపారు రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఐకమత్యంతో ఈ పండుగను జరుపుకోవాలని ఆయన కోరారు భోగి సంక్రాంతి సందర్భంగా నెల్లూరు ప్రజలకి రాష్ట్ర ప్రజలందరికీ నాయకులు ఈ భోగి సంక్రాంతి అనేది తెలుగు ప్రజలకి అత్యంత ప్రీతిపాత్రమైన పండుగ ప్రతి చెప్పరు పంటలను కోసిన తర్వాత ఆ పంటను ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఎంతో ఆనందంగా చేసుకునే పండుగ ఈ పండుగ ఈరోజు నేను ఈ భోగిని నా కాంక్షన్స్ ఏదో అనేక డివిజన్లో ప్రజల మధ్య కుటుంబ సమేతంగా జరుపుకుంటా ఎంతో ఆనందంగా ఉంది ప్రతి ఒక్కరూ ఎంతో ఆనందంగా సకల ఐశ్వరాలతో ఉండాలని కోరుకుంటున్నాను నెల్లూరు ప్రజలందరికీ కూడాను ఈ సంక్రాంతి శుభాకాంక్షలు అండి మనము సంక్రాంతి అంటే పెద్ద పండుగ అంటాం భోగి సంక్రాంతి కనుమ అంతా కలిపి పెద్ద పండుగ అంటాము మనము అందులో ముఖ్యంగా భోగి రోజు మనలో ఉన్న కష్టనష్టాలని దుఃఖాన్ని అంతటిని కూడాను భోగి మంటల్లో వేసేసి పాత వస్తువుల్ని అలాగే మనలో ఉండే బాధల్ని అవన్నీ కూడాను భోగి మంటల్లో వేసి కాల్చేసి సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఈ భోగి సందర్భంగా ప్రతి ఒక్కరూ కోరుకోవటం జరుగుతుంది అదే రకంగా పెద్ద మన పెద్ద వాళ్ళందరికీ కూడాను ఒక సంవత్సరము అంటే ఒక ఒక రోజు వస్తుంది వాళ్ళకి ఎవరైతే చనిపోయిన మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ మనము భోజనం పెట్టడం అని పెద్ద రోజు పెద్దల రోజు అంటాము పెద్ద పండుగ అంటాము సంక్రాంతి రోజు మన పెద్దల్ని గుర్తు చేసుకొని వాళ్ళకి భోజనం పెట్టి మనము నమస్కరించుకొని వాళ్ళని గౌరవించుకుంటాము అలాగే మనకి ఎంతో మనము ఈ రోజు మనం ఇలా ఉన్నాము మనం తినగలుగుతున్నాము అంటే దాని వెనకాల పశువుల యొక్క వాటి యొక్క శ్రమ ఉంది వాటిని గౌరవించుకుంటూ మనము కనుమ పండుగని చేసుకోవటం జరుగుతుంది ఆ విధంగా మన దైనందిక జీవితంలో ఎవరైతే ముఖ్యులు ఉన్నారో వాటి గౌరవించుకునే పండగ దీన్ని చెప్పుకోవచ్చు ఈ సందర్భంగా నెల్లూరు నగర వాస్తవ్యులందరికీ కూడాను మరొక్కసారి భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు అండి నమస్కారం అండి అందరికీ సంక్రాంతి భోగి కనుమ శుభాకాంక్షలు అండి ప్రభుత్వం వచ్చాక ప్రతి ఒక్క పండుగ చాలా అంటే చాలా ఘనంగా చేస్తున్నారు మీ అందరికీ తెలిసిందే మా నాన్నగారు ఏదైతే ప్రామిస్ చేశారో ఆ ప్రామిస్ ని ఇప్పటికీ కూడా నిలబెట్టుకున్నారు ఇక్కడ నెల్లూరులో ఒక డంప్ యార్డ్ ఉందండి ముప్పై సంవత్సరాల నుంచి అదొక పెద్ద సమస్య కానీ సంక్రాంతి ముందు మా నాన్నగారు ఖచ్చితంగా ఈ సమస్యని నేను రిజాల్వ్ చేస్తాను అని చెప్పారు రిజాల్వ్ చేశారు అదే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీసుకుంటే ఎనభై ఐదు లక్షల చెత్తని రిమూవ్ చేశారండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తాన అండ్ నెల్లూరులో కూడా చాలా అంటే చాలా నీట్ గా చేశారు వేస్ట్ రిమూవల్ అన్నది మీరు విద్య తీసుకుంటే విఆర్ స్కూల్ లాస్ట్ ఇయర్ చేశారు దానిలో థౌజండ్ స్టూడెంట్స్ ఉన్నారు అండ్ ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఇస్తున్నారు అదేవిధ అబ్దుల్ కలాం ఇంటర్నేషనల్ స్కూల్ అని కూడా వస్తుంది అది జూన్ కి స్టార్ట్ అవుతుంది స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అవచ్చు అన్నా క్యాంటీన్స్ అవచ్చు టీడీపీ ప్రభుత్వం రాకముందు ఎలా ఉంది టీడీపీ ప్రభుత్వం వచ్చాక ఎలా ఉందో మీ అందరికీ తెలుసు మా నాన్నగారు ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చారు కాబట్టి ఖచ్చితంగా నెల్లూరులో ప్రతి ఒక్కరు చాలా బాగుండాలి ప్రతి ఒక్కరు ఎదిగితేనే నెల్లూరు ఒక స్మార్ట్ సిటీగా డెవలప్ అవుతుందని గొప్ప సంకల్పంతో ఉన్నారండి తప్పకుండా మీ అందరూ మా నాన్నగారిని నమ్ముకున్నారు మనందరికీ మంచి రోజులు వచ్చాయి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు